ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడునా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, నువ్వు నన్ను ఒక తండ్రిగా భావిస్తే నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడని బాబాగారితో మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలున్నా నాకు తప్పకుండా కామెంట్ రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తానండి. ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి చివరిసారిగా ఈ గురువు గారికి ఫోన్ చేయండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి లక్ష్మణ్ రాజు గారు. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే తప్పకుండా ఈ గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా మాత్రమే వెంటనే పరిష్కారం చెప్తారండి. మీరు గురువు గారిని అంటే దగ్గర నుంచి జ్యోతిషం చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒక్క దూరం నుంచైనా సరే ఒక్క ఫోన్ చేస్తే చాలన్నమాట. గురువు గారు మీకు వెంటనే పరిష్కారం చెప్తారు. మీ ముఖం కానీ ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. మన సమస్యలకి పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం తప్పకుండా దొరుకుతుంది. నమ్మకం ఉంటే తప్పకుండా ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నన్ను ఒక తండ్రిగా భావిస్తే, మరి నువ్వు నన్ను నిజంగా తండ్రిగా భావిస్తున్నావు కదా, నీతో మాట్లాడాలని వచ్చాను. నన్ను నువ్వు బాధ పెట్టొద్దు, ఈ సాయి తండ్రి చెప్తున్నాడు అనే నమ్మకంతో వింటావని నేను కూడా భావిస్తున్నాను. అమ్మా, జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకుని ఉంటుంది కదా. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ ఉంటాము. మన కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తాము. ఈ రోజు నుంచి 20 సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చేయి. ఈ సాయిపై అపారమైనటువంటి నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ సాయి నీకు చేసే అమూల్యమైనటువంటి అద్భుతాలను నువ్వు తప్పకుండా పొందాలంటే నాకు నీ నుండి నమ్మకం, శ్రద్ధ, సబూరి ఇవి తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు లేకుండా ఉండకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కొన్ని సంఘటనలు కూడా మీ ఇంట్లో జరగబోతూ ఉన్నాయి.
నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా. కానీ నువ్వే నమ్మడం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందాన్ని పొందబోతూ ఉన్నావో. తప్పకుండా నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీకు ఈ సాయి తప్పకుండా తిరిగి ఇవ్వబోతున్నాడు. నీ దరికి చేరి వచ్చేలా తప్పకుండా నీకు అనుగ్రహాన్ని ఏదో ఒక రూపంలో నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చెప్పబోతున్నాడు. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవ నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనస్సులో స్థిర నివాసం ఉన్నటువంటి నీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావాల్సింది కూడా నేను అడిగింది తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది ఏంటంటే మంచి చేసేది ఎవరు అని అనుకుంటున్నావు? నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు, నీ తండ్రి. ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా ఖచ్చితంగా బయటపడేసేది నీ సాయినే కదా. నీ జీవితాన్ని కూడా నాకు ఎంతో ఒక వరంలా అనుభవించు, అదృష్టంలా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా, అది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విజయం, గొప్ప విషయం కూడా. అలాగే కొన్ని రోజులు గెలుపు ఓటములు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాడని పూర్తిగా చెప్పాను కదా. నువ్వు కోల్పోయిన ఎటువంటి ఆనందాన్నైనా సరే, వస్తువునైనా సరే తిరిగి ఇవ్వడానికి నీ సాయి, నీ తండ్రి నీ వద్దకు తప్పకుండా రాబోతున్నాడు అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద ఎంతగా నువ్వు కన్నీరు కారుస్తూ బాధపడుతూ కుమిలిపోతూ ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలు సైతం మానివేసి ఎప్పుడు కూడా తదేకంగా పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు. కాబట్టి అదంతా కూడా నాకు బాగా తెలుసు. నా పైన నువ్వు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను అసలు ఒమ్ము చేయను. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకటిలో ఉన్నా సరే నీ వెనక వెలుగును చూపుతూ నీతో పాటే నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రి ఉన్నాడని తప్పకుండా అంటున్నాను. నీవు ఎప్పటికీ కూడా దారిని కోల్పోయే రోజు కాకుండా నా సందేశాలను ద్వారా అయినా సరే నువ్వు ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగులను వేపిస్తూ ఉన్నాను. నా సహకారం నీకు తప్పకుండా తోడుగా కూడా ఉంటుందని నిరూపించుకుంటున్నాను. మరొక విషయం ఏమిటంటే, ఎప్పుడు కూడా ఎక్కువ భయాందోళనలు, ఎప్పుడు కూడా బాధపడుతూ చెందవలసినటువంటి అవసరమే లేదు. నేను చూసుకుంటున్నటువంటి నీ సాయి నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు విడిచిపెడతాను చెప్పు? నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డలు కూడా నా బిడ్డలు కాదా? నీ కుటుంబ సభ్యులకు ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నేను నీతో మాత్రమే ఎందుకు ఇలా మాట్లాడాలని చెప్తున్నానో నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడుతూ నీతో మాత్రమే ఎందుకు ఒక తండ్రిగా కోరి నీకు ఏదో ఒకటి చేయాలని నాకు ఎందుకు ఇన్నాళ్ళు నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి ఎంతో విసిగిపోయావు కదూ. మరి ఇన్నాళ్ళు ఎప్పుడు కూడా భయపడుతూ ఉన్నావు. అయినా సరే నా నామస్మరణను ఎప్పుడు కూడా విడిచిపెట్టుకోకుండా ఎప్పుడు కూడా సాయి ఎక్కడ ఉన్నావు అంటూ నన్ను ఎప్పుడు కూడా బాధపడుతూ ఎలా నువ్వు మర్చిపోకుండా ప్రతిరోజు కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఉన్నావు. నన్ను ఎంతగానో నమ్ముతావు. నీ ముందుకు నేను తప్పకుండా వస్తాను. ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే నీ సాయి యొక్క అనుగ్రహం నీకు ఉండబట్టే అని గుర్తుపెట్టుకో. నీ సాయి నీకు ఎప్పుడు కూడా రక్షణగా, తోడుగా ఉండేటువంటి తోడుగా, నీడగా ఉంటారని తప్పకుండా ఎప్పుడు కూడా నన్ను పిలిచావో అప్పుడే నీతో పాటే నేను కలిసి నడుస్తాను. ఎప్పుడు కూడా చెప్పాను కదా, నీకు ఎదురయ్యే సమస్యలతో నువ్వు ఎంత సతమతమైపోతూ ఉన్నావో, విసిగిపోయావో, వాటితో ఎంతగా పోరాడావో నాకు తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి తప్పకుండా అందించబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాలలో నీకు ఆసరా ఉండడానికి నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవరు కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా. నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఇవ్వడం లేదు. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో, ఎంత బాధలో ఉన్నావో, ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. నేనే ఒప్పుకుంటాను. నువ్వు ఎంత మదన పడిపోతూ జీవితాన్ని ఇలా గడుపుతూ ఉన్నావో. కొంతమంది కపట వేషధారులను నువ్వు నమ్మి సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావో, అలాగే నీకున్న కాస్త ధనాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెట్టినా, నీ సాయి తండ్రి ఎప్పుడు కూడా నిన్ను ఎవరు నిన్ను పట్టించుకోలేకపోయినా నిన్ను నమ్మినటువంటి నీ గురువుగా నీకు మాత్రం నీకు సహాయంగా, భరోసాగా నిలిచి ఉన్నాడని గుర్తుంచుకో. కష్టకాలంలో నా బిడ్డల్ని ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టను. నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదూ, నేను తప్పకుండా నీ మనసులోనే కొలువై ఉన్నాను. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలను చెప్పాలని అనుకుంటున్నావు. చెప్పు, ఎప్పుడు కూడా నీ మనసులోనే ఉన్నాను. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేను పట్టించుకుంటూ వస్తున్నాను. నేను నీ పరిస్థితిని నువ్వు చెప్పినా చాలు, నేను వింటాను. నేను నీతోనే ఉన్నాను. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముందో చెప్పు. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని గుర్తుపెట్టుకో. నువ్వు ఇన్ని ఇబ్బందుల్లో ఉన్న ఎదుర్కొంటున్నావో, అలాగే బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు బాగా తెలిసిందే. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదని నేను ఎలా అనుకుంటాను చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థన అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉన్నారు, మరి నేను ఇలా కష్టాల పాలయ్యి దుఃఖంలో మునిగిపోయి ఏడుస్తూ ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారు. మరి నేను ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిసే ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చేయి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటి నుంచి నీవు మాత్రం నన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. నిజంగా నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు బాబా.
అని నువ్వు నన్ను ఎంతో ప్రేమగా నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. చూడమ్మా, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని పదే పదే చెప్తూ ఉంటాను. ఆ బాధనంతా కూడా నేను భరిస్తూ ఉన్నాను. నేను నీలో దాగి ఉన్నటువంటి కాస్త ఓపికను అలాగే ఓపిక పట్టు. నీ కష్టకాలమంతా కూడా నేను నెట్టివేస్తున్నాను. కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయితే నీ దగ్గర నీ దరికి వచ్చేలా చేస్తాను. నీకు ఏదైతే మంచిదైతే చెడ్డదైనా నువ్వు బాగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రతి పరిస్థితి కూడా నీకు భగవంతుడు ఇచ్చినదే. ఇలాంటి పరిస్థితులు కూడా ఎవరు ఎలాంటి వారని తెలుసుకుంటావని. కాబట్టి ఎప్పటికైనా సరే కష్టకాలంలో ఎవరు నీకు తోడుగా ఉన్నారో అన్నది నీకు ఎవరు ఎలాంటి వారనేది అందరూ కూడా నువ్వు దృష్టిలో ఉంచుకొని ఎప్పుడు కూడా జాగ్రత్తగా నీ జీవితాన్ని గడపవలసిందిగా నేను నీ నుండి కోరుకుంటూ అనుకుంటూ ఉన్నాను. ఎప్పుడు కూడా ఈ సాయి సందేశాలని పూర్తిగా ఆలకిస్తున్నందుకు నీకు చాలా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ ఉంటాను. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించి నీ ఓపికను, నీ సహనానికి నేనెప్పుడు కూడా బందీని అయిపోయాను. నువ్వు ఉన్నటువంటి మంచితనానికి, అనుభవిస్తున్నటువంటి కష్టాలకు, అనుభవిస్తున్నటువంటి బాధలన్నిటికీ నేను నిన్ను గట్టెక్కించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నీ సాయి చెప్పేటువంటి సందేశాలను పూర్తిగా ఆలకిస్తున్నందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటాను. నీ మనసు ద్వారా కానీ, నీ నోటి ద్వారా, నీ చేతుల ద్వారా ఎవరిని బాధ పెట్టింది నువ్వు ఇంతవరకు లేదు. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. ఒకరు బాధపడుతూ ఉండడం వల్ల నువ్వు అసలు చూడలేవు. నా వల్ల ఎవరైనా బాధపడితే నేను అసలు తట్టుకోలేను బాబా. అసలు నా వలన బాధపడితే నేను వారికన్నా ఎక్కువగా నేనే బాధపడతాను. ముందుగా నేను క్షమాపణను అడుగుతాను, నన్ను క్షమించమని వేడుకుంటాను. అయినా కూడా వారు వినకపోతే నా మనసు ఎంతో అల్లకల్లోలమైపోతుంది. అలాంటప్పుడు నేను అసలు ఒకరిని బాధ పెట్టాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఒకరిని బాధ పెట్టాలి, హింస పెట్టాలని అనుకోను. ఇప్పటి నుంచి నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా అతి త్వరలోనే నీకు చేరబోతున్నాయమ్మా. ఈ రోజుతో నీ కష్టానికి ఒక ముగింపు కాలం తప్పకుండా దొరుకుతుందనుకో. ఒక తండ్రిగా నేను చెప్తున్నాను కదా, ఎలాంటి పరిస్థితులు కూడా భయపడొద్దు. ప్రతిరోజు మరి నా సందేశాల ద్వారా చెప్తున్నాను, ఎక్కువ ఇబ్బంది పడొద్దు, ఎక్కువ మదన పడొద్దు, ఎక్కువ కష్టకాలంలో ఉన్నా కూడా కుమిలిపోవద్దు. ఈ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని పదే పదే నీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రతి కష్టం గురించి నాకు అన్నీ తెలుసు కదా. నీ బాధలన్నీ నీ చేతిలోనికి నేను తీసుకుంటున్నాను. నేను లేకుండా ఏమి జరగదు. నీ జీవితంలో నేను లేకుండా ఎప్పుడు కూడా నీ వెంటే తోడుగా ఉంటాను. నువ్వు చేసే ప్రతి పనిలో నీ వెన్నంటే ఉండి ప్రతి పనిని నేను నీకు తప్పకుండా గట్టెక్కించడానికి, ప్రతి పనిలోనూ నేను నీకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా నువ్వు ముందంజలో నేనుంటాను. నీ సాయి చెప్పే సందేశాలన్నీ ఆలకిస్తున్నందువల్ల నీకు ఎలాంటి నష్టం అనేది జరగదు. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇది సత్యం, నా మాట అబద్ధం కాదు అని నువ్వు నమ్ముతావు కదా. నీ నమ్మకమే నీ కష్టాల నుండి తప్పకుండా ఏ పరిస్థితిలోనైనా నమ్మకం అనేది ఉంటే చాలు అని నీ బాబా తండ్రి నన్ను కాపాడతాడని నువ్వు అనుకుంటే చాలు. ఈ రోజు నిన్ను వెతుక్కుంటూ నేనే నీ దగ్గరకు తప్పకుండా వచ్చాను. నేను ఏం దక్కాలో, ఏం ఇవ్వాలో, ఏ సమయానికి అది నీకు అందించాలో స్వయంగా నేను నీ దగ్గరకు చేరవేస్తానమ్మా. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు. నీ కర్మ దోషాలన్నీ కూడా, నీ పాపకర్మలన్నీ కూడా తప్పకుండా తొలగిపోయినా నా దగ్గర ఉన్న ఖజానా తలుపులు నీకోసమే తెరిచి ఉంచాను. ఇది నీ దగ్గరకు చేరాలో అది తప్పకుండా నీ దగ్గరకు తప్పకుండా చేరుతుంది.
సంతోషంగా ఉండు. నీ జీవితంలో అన్ని రకాలైనటువంటి మంచి మాటలను, అలాగే అన్ని రకాలైనటువంటి విధమైనటువంటి పరిస్థితులను నీ బాబా నీకు తప్పకుండా చేరవేస్తారని గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా నువ్వు బాధపడద్దు. జీవితంలో ప్రతి కష్టము కూడా అనుభవించిన నీకు ఇప్పటి నుంచి అన్నీ కూడా సంతోషాలే అని గుర్తుపెట్టుకో. అన్ని రకాలైనటువంటి ఆనందాలను నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. అన్ని రకాలైనటువంటి బాధలను అనుభవించిన నీకు ఇప్పటి నుంచి అన్ని సంతోషాలనే ఇస్తానని గుర్తుపెట్టుకో. జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా బాధపడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో రకాలైనటువంటి గుణపాఠాలను, అలాగే జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా నేర్చుకొని తప్పకుండా ఒక కొలిక్కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారన్నమాట. నువ్వు కూడా అలా అని గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపు బాధపడతారు. అలాగే రేపటి రోజున బాధపడిన వారికి కూడా సంతోషం అనేది తప్పకుండా వస్తుందని గుర్తుపెట్టుకో. ఊహించని శుభవార్తను తెచ్చి నీ ముందు పెడతాను. నువ్వు సంతోషంగా ఉండాలనే కదా నేను కూడా ప్రతిరోజు కోరుకునేది. ఈరోజు ఇలా జరిగింది అని అనుకుంటూ ప్రతి ఒక్కటి కూడా నాకు నీ మనసులో, అంటే నీ మనసులో నా రూపాన్ని తలుచుకుంటూ నిండా నింపుకొని, బాబా ఈరోజు నేను ఈ పని చేశాను అని అనుకొని నీ అంతరాత్మతో మాట్లాడుకుంటూ అది నాకు వినిపిస్తుంది అనే నమ్మకం కలిగి ఉంటున్నావు చూడు, అందుకు నిజంగా నీకు కృతజ్ఞతలు. ఎందుకంటే నాపై ఎంత పూర్తి విశ్వాసాన్ని, ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నావు కదూ. నేను ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోవాలో చెప్పు. కేవలం నీకున్నటువంటి కొన్ని కొన్ని చిన్నపాటి కోరికలను, అలాగే నీ ఆశలను, అలాగే నీకున్నటువంటి సమస్యలను దూరం చేసి నీ మనసును ప్రశాంతంగా ఆనందంగా ఉంచగలగడం తప్ప ఈ బాబా ఇంకా ఏది చేసేది ఏమీ లేదు. అయితే నువ్వు అనుకోవచ్చు, బాబా మరి నువ్వు నా గురించి ఇంతగా ఆలోచిస్తూ ఉన్నట్లయితే నాకు ఎదురయ్యేటువంటి సమస్యలు, నా కష్టాలు వీటన్నింటినీ కూడా నువ్వు పరిశీలించినట్లయితే మరి ఎందుకు ఇలా ప్రతిరోజు కూడా నేను సమస్యలతో పోరాడవలసి వస్తుంది? అలాగే కాలం నన్ను ఈ విధంగా ఎందుకు పరీక్షల మీద పరీక్షలు పెడుతూ ఉంటుంది? ఒక సమస్య పోయిన తర్వాత మరొక సమస్య నన్ను ఎందుకు పలకరిస్తుంది? ఇవన్నీ కూడా నువ్వు నన్ను గమనిస్తున్నట్లయితే అసలు నాకు వచ్చేటువంటి కష్టాన్ని ముందుగానే నువ్వు నాకు రాకుండా చేయవచ్చు కదా. ఇలా నీకు ఎన్నో సందేహాలు నీ మదిలో కలగవచ్చు. అయితే వాటికి కూడా నీ సమాధానం తప్పకుండా చెప్తాను, విను. ఏదైతే కానీ కొన్ని కొన్ని పనులు మీకు మీరుగా చేతులారా చేసుకున్నట్లయితే పనులు కావచ్చు, లేదా మీకు ఏదైనా కోపంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కావచ్చు, లేదా సంతోషాలు ఎవరికైనా కానీ ఇవ్వకూడనటువంటి మాట వారికి ఇవ్వవచ్చు, లేదా మీ చుట్టుపక్కల ఉన్న వారితో మీ ప్రవర్తన, అలాగే వారితో మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనే దాన్ని బట్టే మీ జీవితం అంతా కూడా నడుస్తుంది. కాబట్టి మీ ఆలోచన విధానాలు కూడా ఒక్కొక్కసారి మీ నిర్ణయాలకు కారణాలు అవుతాయన్నమాట. అలాంటప్పుడు ఎవరు మాత్రం ఏం చేయలేరు కదా. భగవంతుడు ఏ జీవికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించడు. కేవలం మనిషికి మాత్రమే నిండైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు.
మరి నీకు అంతటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి నువ్వు తప్పకుండా కృతజ్ఞతలు మరి తెలియజేయాలి కదా. నీకు జ్ఞానం ఉన్నప్పుడు నీకు ఆలోచించేటువంటి తెలివితేటలు ఇవన్నీ కూడా భగవంతుడు ప్రసాదించినవే కదా. దేనైనా కానీ నీకు జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడు ఒక సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని కూడా నీ చుట్టూనే ఉంచుతాడు. తెలివితేటలతో ఆ యొక్క సమస్య నుండి నువ్వు బయటపడాలే కానీ ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోకూడదు. సమస్య నీ నుండి దూరంగా పారిపోయేలా చేసుకోవాలి. నీ ఆలోచన విధానాలతో అలాగే నువ్వు చేసేటువంటి పనిలో నైపుణ్యతతో నీకు వచ్చేటువంటి ప్రతి కష్టాన్ని కూడా నువ్వే దాన్ని దాటించగలిగి అంటే వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. కనీసం నీ వంతుగా ఏదైనా ప్రయత్నమైనా చేసినప్పుడు భగవంతుడు కూడా నీకు నిండుగా సహకరిస్తాడు. అలా కాకుండా ఏది చేయకుండా ఏదైనా ఒక సమస్య వచ్చిందని అనుకుంటూ అయ్యయ్యో నాకే ఎందుకు ఇన్ని ఇలా సమస్యల మీద సమస్యలు వస్తూ ఉన్నాయి, ఎందుకు ఇలా జరుగుతుంది అనుకొని ఆ సమస్యని తలుచుకుంటూ ప్రతి ప్రతి నిమిషము కూడా తిండి తిప్పలని మానేసి బోర్న విలపిస్తూ ఆ సమస్య నుండి ఎలా బయటపడతాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడు కూడా నీ మదిలో నెగిటివ్ ఆలోచనలను పెట్టుకొని బుర్ర నిండా నింపేసుకొని అలా కారణమైనటువంటి నీ ఆలోచన విధానాలను సైతం భగవంతుడిపై నెట్టేసి భగవంతుడికి ఇలా ఎందుకు జరుగుతుందో ఆయనకు కోపం అంటే సహాయం అందించడం లేదని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే నీ ముందు తెలివితేటలు పని చెప్పి ఆ తెలివితేటలన్నీ కూడా వచ్చేటువంటి ఆలోచనలన్నీ కూడా నీకున్నటువంటి జ్ఞానాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకున్నారు. ఉపయోగించుకున్న నాడు నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక పెద్ద పరిష్కారం నీకే అందేలా భగవంతుడు కూడా నీకు సహాయాన్ని తప్పకుండా అందిస్తాడు. నీ జీవితంలో ఇప్పటి వరకు అన్ని ఆటుపోట్లను చూశావు. జీవితంలో ఇప్పటి వరకు ఏ సంతోషాన్ని అనుభవించడం లేదని ప్రతి నిమిషం కుమిలిపోతూ ఉంటున్నావు. అలాగే నీ చుట్టూ ఉన్నవారు సైతం ఎంతో సంతోషంగా ఉంటున్నారు. కానీ నేను మాత్రం నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏదో ఒక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ సమస్య తర్వాత సమస్యకు నాకు నేను సృష్టించుకుంటున్నానో లేదంటే కాలం నన్ను పరీక్షిస్తుందో లేదంటే భగవంతుడే నాకు శాపాన్ని ఇచ్చాడో తెలియడం లేదు. కానీ ఏదో ఒక జన్మలో చేసుకున్నటువంటి పాపం వలన ఈ విధమైనటువంటి శిక్షలకు నేను గురయ్యానా అని అనుకోకుండా అంతా నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఈ లోకం మొత్తం మీద ఒకడికే భగవంతుడికి శత్రువు కాదు కదా. నీతో పాటు భగవంతుడు కూడా అందరినీ సృష్టించాడు. వారందరినీ కూడా సుఖదుఖాలు కష్ట సుఖాలు అన్నీ కూడా సమానంగా ఉంటాయన్నమాట. కాబట్టి ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ కాకుండా ఉండరు. వారు చేసుకున్నటువంటి కర్మానుసారంగా కావచ్చు, వారు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, ఇంకా వారు చేసేటువంటి వారి ప్రవర్తన తీరును బట్టి వారి జీవితం ఉండవచ్చు. అనుకోనటువంటి అదృష్టాన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి వరించేలా ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడు. అంటే వారు చేసేటువంటి మంచి పనుల ద్వారా వారు పొందేటువంటి అదృష్టం కూడా అంతే విధంగా ఉంటుందన్నమాట. మరి నేను ఏదైనా పాపం చేశానా బాబా అని నువ్వు అడగవచ్చు. ఎవరు కూడా తెలిసి పాపాన్ని అయితే చేయరు. అలాగే ఆ పాపానికి కలిగినటువంటి కారకులు ఎవరు కూడా కావాలని అనుకోరు. ఏదో ఒక జన్మలో నీకు తెలియకుండా ఏదైనా కానీ ఒక చిన్న చిన్న కర్మల ఫలితాలను నువ్వు అనుభవించాలి అని రాసిపెట్టి ఉంటే తప్పకుండా ఈ జన్మలో వాటిని అనుభవించాల్సిందే. ఒకవేళ నువ్వు ఇప్పుడు అనుభవించకపోతే మరలా నీకు మరొక జన్మ అంటూ ఉంటుంది. ఆ జన్మలోనైనా సరే నువ్వు తప్పించుకోలేవు కదా. కాబట్టి నీకున్నటువంటి కర్మనంతా కూడా తొలగించేందుకై ఒక్కొక్కసారి నీ ప్రయత్నాలు కాస్త ఓటమి పాలవడం కానీ, లేదంటే నీ అడుగుల్లో నువ్వే తప్పటడుగులు వేసేలా, అంటే ఇలా నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, సమస్య తర్వాత సమస్య నన్ను పలకరిస్తూ ఉంటుంది. నిన్ను సమస్య తర్వాత సమస్య ఏదో ఒక విధంగా బాధ పెట్టడం కానీ, లేదంటే నీ కోరిక నెరవేరకుండా కాస్త ఆలస్యం జరగడం కానీ ఇలాంటివి జరుగుతూ వస్తాయన్నమాట. అలాంటప్పుడు నువ్వు ఏం చేయాలో తెలుసా? నీ ప్రయత్నాన్ని కూడా ఇష్టపూర్వకంగా స్వీకరిస్తూ, నాకే కాకుండా ఈ లోకంలో నాతో పాటు ఎంతోమంది అభాగ్యులు ఉన్నారు, వారు పడుతున్నటువంటి కష్టం ముందు నా కష్టం ఏ పాటిది అని అనుకోవాలి. అలాగే నీకంటే అతి దీనమైనటువంటి స్థితిలో ఉన్నవారు ఈ లోకంలో కోకొల్లలుగా ఉన్నారు. కాబట్టి వారి దగ్గరికి వెళ్ళి వారి కష్టాన్ని ఒకసారి నీ కష్టంతో పోల్చుకొని చూడు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా నా చుట్టూ ఉన్నవారు ఆనందంగా ఉన్నారని, వారి ఆనందాన్ని ఏ విధంగా అయితే పోల్చుకొని నన్ను అడుగుతున్నావో అంతే విధంగా నీకంటే ఎక్కువగా బాధలో ఉన్నవారికి, కనీసం తిండికి నోచుకోలేని వారికి, బట్టలకు కూడా నోచుకోలేని వారు, కనీసం ఇంకా భగవంతుడి అనుగ్రహాన్ని పొందకుండా ప్రతినిత్యం కూడా కష్టాల్లో కూరుకుపోయి ఎటూ కదలలేనటువంటి స్థితిలో ఉన్నవారు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. అలాంటి వారందరూ కూడా నేరాలు చేశారని కాదు, వారు పాపం చేశారని అంతకన్నా కాదు, వారి కర్మానుసారంగా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయన్నమాట. కొన్ని కొన్నిసార్లు కాలం కూడా పరీక్షలు పెడుతూ ఉంటుంది. ఆ ఇక భగవంతుడి యొక్క అనుగ్రహం వారికి సంపూర్ణంగా లభించలేదని మాత్రం అప్పుడు మీరు అనుమానించకూడదు. ఎందుకంటే భగవంతుడి సహకారం లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రపంచంలో ఎవరు కూడా సంతోషంగా ఉండలేరని గుర్తుపెట్టుకో. ఇప్పటి నుంచైనా నువ్వు ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని ఏర్పరచుకోకుండా సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ బాబా నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నారు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.